Audio Jungle.
ఇవాళ ఇవాళ మనకి మనందరం ఇక్కడికి ఎందుకు వచ్చాం? ఇవాళ ఒక సంకల్పాన్ని ఒక సంకల్పాన్ని తీసుకుంటాకి, ఒక బాధ్యతని తీసుకుంటాకి, శివ పేషెంట్గా వచ్చాడు కాబట్టి అని కాదు, ఇవాళ ఏదైతే ఇవాళ ఉరకలేసిన ఉత్సాహంతో ఇక్కడికి వచ్చామో మన శత్రువులకి చెప్పటానికి, అరే జగన్ దగ్గర అధికారం లేదేమో కానీ మేమంతా ఉన్నారా అని చెప్పి చెప్పడానికి ఈరోజు మనం వచ్చాం. శివ, పేర్ని నాని, లేదా వెంకయ్య, పుల్లయ్య, నాగార్జున గారు, ఇట్లాంటి జిల్లా ప్రెసిడెంట్లు చాలా మంది ఉన్నాం, ఇరవై ఆరు మంది. మేము మేము కాదు, నీకు కావలసింది జగన్మోహన్ రెడ్డి మాత్రమే అనేది గుర్తుపెట్టుకోండి. జగన్ తరపున నువ్వెలా పనిచేస్తున్నావో మేము కూడా అలాగే పనిచేయటానికి వచ్చాం తప్పితే మేమేమీ పోటుగాళ్ళం కాదు. ఇవాళ జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చు, ఇవాళ జనాలకి మోసపు మాటలు చెప్పను, లేదా కొంతమంది చెప్తున్నట్టుగా ఈవీఎంలు మెషిన్లు మోడీ గారు మీరందరూ కలిసి మాయ చేసి చేశారో మాకు తెలియదు, కానీ ఏదో రకంగా జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చేమో కానీ జనం బలం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఉందనేది ఇవాళ చాటి చెప్తున్నారు. ఇవాళ ప్రకాశం జిల్లాలోని ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడందరూ కూడా జనాన్ని మాయ చేయటం కోసం, జనాన్ని లోబర్చుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా గోధుమ రంగు పంచి కట్టలేదు, ఎర్ర లుంగి కూడా కట్టలేదు ఏ రోజు కూడా. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా నాకు మతం లేదు, నాకు కులం లేదు అని మొన్న చెప్పి ఇవాళ నాకు కులం ఉంది మతం ఉంది అని చెప్పని ఇవాళ డ్రామా మాటలైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లేదు. నిజాయితీగా, నిక్కచ్చిగా, నికార్సుగా, దమ్ముగా తనేంటో బహిరంగంగా ఒక్క మాట మీద నిలబడ్డాడు. పదవి ఉంటాయి పోతాయి, మనిషిగా బతకాలి కదా మనం. అధికారం ఉంటుంది పోద్ది. చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా అధికారం శాశ్వతంగా ఉందా? పగలు చీకట్లాగా వస్తుంది పోతుంది. రెండోది, చంద్రబాబు నాయుడు గారి లాగా ఎవడో కూడా సాయంతోనే అధికారంలోకి వచ్చాడా జగన్మోహన్ రెడ్డి?
సింగిల్గా సింగిల్గా మాత్రమే అధికారంలోకి వచ్చాడు. ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు జనానికి మేలు చేయాలన్నటువంటి విపరీతమైన ఆకాంక్షతో కార్యకర్తలకి అన్యాయం జరిగిన మాట మాత్రం వాస్తవం. తను కూడా బాధపడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా తను కూడా చింతిస్తున్నాడు. అరే జనం మాయలో పడి జనానికి ఏదో ఒకటి చెయ్యాలి, జనానికి మేలు చేయాలి, దేవుడు మనకు అధికారం ఇచ్చాడు, కార్యకర్తలు కష్టపడి చెమటోడ్చి కార్యకర్తలు అధికారాన్ని ఇచ్చారే, ఈ అధికారాన్ని జనానికి మేలు చేయాలనేటువంటి మత్తులో పడి కార్యకర్తల్ని ఏమవుతున్నారు, కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారా, కార్యకర్తలు చెబితే పెన్షన్ వస్తుందా లేదా, కార్యకర్తలు చెబితే అధికారులు పనిచేస్తున్నారా లేదా, ఎవరికైనా ఒకటే రూల్ పెట్టాం కదా మనం ఎన్నికల్లో ఎన్నికల్లో కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, జెండా చూడం, నీ ఇంటి మీద జెండా చూడం అని చెప్పాం కదా, అదే మాట మీద వెళ్ళాడు. కానీ అతనికి ఇవాళ తను కూడా బాధపడుతున్నాడు. ఇవాళ ఇవాళ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లతో అధికారాన్ని తీసుకొచ్చింది మీరే. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా నూట డెబ్బై ఐదు సీట్లతో అధికారాన్ని తీసుకొచ్చేది కూడా మీరే. నాలాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, నాలాంటి వాళ్ళ గురించి మీకెందుకు రా బాబు. జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకోండి, కష్టాన్ని దిగమింగండి. ఇవాళ మనం ఇంకోటి కూడా ఆలోచించాలి. మనకు కూడా రెండు వేల పది రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరి కష్టార్జితంతో మీ అందరి రక్తాన్ని చెమటగా మార్చి ఇల్లు తిరిగి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని తీసుకొచ్చారు. కానీ అధికారాన్ని తీసుకొచ్చిన నుంచే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకుండానే జనానికి ఏం చేయాలి, నేనేం మాట ఇచ్చాను, ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చాలనే పని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే, ఇవాళ ఇవాళ వచ్చినటువంటి ఈ డబ్బాలతో మిషన్లు నమ్ముకుని వచ్చినటువంటి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తల్ని వెంటాడి వేటాడే పనిలో ఉంది పరిస్థితులు వాళ్ళు మనం చూస్తున్నాం. గ్రామంలో గ్రామంలో గత ఐదేళ్ళు గత ఐదేళ్ళు గత ఐదేళ్ళు రోడ్డెంబట రోడ్డెంబట వెళ్తున్నటువంటి, బజార్లో వెళ్తున్నటువంటి కుక్క కూడా భయపడినటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ లేదా కూటమికి సంబంధించిన వాళ్ళు ఇవాళ మగోళ్ళలాగా విర్రవీగుతూ పోలీసుల అంగుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇళ్ల మీదకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు రోడ్డు మీద వెళ్తుంటే కొట్టే ప్రయత్నం చేయటం, బెదిరించే ప్రయత్నం చేయటం. ఇవాళ కూటమి కార్యకర్తలందరికీ చెప్తున్నాం, కూటమి కార్యకర్తలందరికీ చెప్తున్నాం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సాక్షిగా, అరే మీ చేతనైంది మా ఉంటే ఇంకో నెల రెండు నెలలు చేసుకో, ఆరు నెలల తర్వాత ఆరు నెలల తర్వాత ఆరు నెలల తర్వాత ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడు తిరగబడతాం మొదలెడితే తిరగబడతాం మొదలు పెడితే చెట్టుకొకడు పుట్టకొకడు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఏం చేయగలరు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడిని? ఏం చేయగలరా మీరందరూ? అయితే నాలుగు తన్నులు తన్నగలరు, లేదా వారం రోజులు, పది రోజులు, నెల రోజులు జైల్లో వేయించగలరు నీ తప్పుడు కేసులు పెట్టి. అంతకు మించి ఎంతగానో పేగలవా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు అని అడుగుతున్నాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే కార్యకర్త వెంటగానే పేగలవా? మా అయితే నెల రోజులు జైల్లో వేయగలగలవు. జైల్లో వెళ్ళి కటకటాల నెల రోజులు చెప్పకూడదంటా కూడా సిద్ధంగా ఉన్నాం మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ. అధికారాన్ని అనుభవించే ఐదేళ్లు వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కడు, కొంతమందికి భోజనానికి లోటు ఉండొచ్చు, కొంతమందికి మోటార్ సైకిళ్ళు కార్లు లోటు ఉండొచ్చు, కొంతమందికి సొంత ఇళ్ళు లోటు ఉండొచ్చు, కొంతమందికి కొత్త బట్టలు నెలలా కొత్త బట్టలు వేసుకుంటానికి లోటు ఉండొచ్చు, కొంతమందికి రోజు జేబులో వంద రూపాయలు నోటు పెట్టుకుంటానికి లోటు ఉండొచ్చు, కొంతమందికి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గొడ్డులా పనిచేస్తే కానీ సాయంత్రానికి ఇంట్లో భోజనానికి లేమి ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం ఉన్నంతసేపు అనుభవించి జగన్కి అధికారం పోయిన తర్వాత జగన్కి పోటు పొడిచి వెళ్ళేటువంటి తత్వం కానీ అటువంటి కక్కుర్తి ఆలోచన మాత్రం ఇక్కడ ఎవరికి లేదనేది ఇవాళ ఈ జెండా మోసేవాడు ఎవరికి లేదు. ఏ రోజు పదవాసించలేదు, ఏ రోజు అధికారాన్ని ఆశించలేదు, ఏ రోజు డబ్బు ఆశించలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండటమే జెండా రెపరెపలాడుతూనే ఆశించాడు. ఇవాళకి కూడా జగన్ జెండా రెపరెపలాడటం కోసమే ఇవాళ తన్నులు అవమానాలు తిని పోలీస్ స్టేషన్లకు వెళ్ళో లేకపోతే ఆఖరికి ఉద్యోగాలు పోగొట్టుకుని గవర్నమెంట్లో కాంట్రాక్ట్ ఉద్యోగాలు పోగొట్టుకుని, లేదా ప్రైవేట్ కంపెనీల్లో ప్రైవేట్ ఉద్యోగాలు ఓడబెట్టుకుని, వాడు మా పార్టీకి వ్యతిరేకం, వాడు జగన్ మనిషి, వాడిని పీకేయమని చెప్పి మీ ఓనర్కి చెప్పి ఉద్యోగాలు పీకిచ్చిన, ఏది పీకిచ్చినా రెక్కలు నమ్ముకున్న వాళ్ళు రా బాబు, భోజనానికి మాకు లేదు ఉంటుంది, మీ దగ్గర కాకపోతే ఇంకొకటి దగ్గరికి వెళ్ళి చేస్తాం. అదే సినిమాలో చెప్పాడు కదా, ఏం చెప్పాడు? ఈ కాలు నాదే, ఈ కాలు నాదే రా బాబు, నీకేం కావాలి మధ్యలో నా కాలు మీద నేను వేసుకుంటానని చెప్పాడు కదా. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ జెండా మోసే ప్రతి ఒక్కరు కూడా అంతే దమ్ముగా, అరే నీ పని కాకపోతే ఇంకొక చోటుకి వెళ్ళి పని చేసుకుంటారా, నా దగ్గర రక్తం ఉంది, కండలు ఉన్నాయి, పని చేసుకు బతుకుతా కానీ జగన్ జెండా మాత్రం వదలరా అని చెప్పి దమ్మున్నటువంటి వాళ్ళే ఇక్కడ ఈ ప్రకాశం జిల్లా కార్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. చేయి చేయి కలపండి. అధికారం లేకపోవచ్చు కానీ మనకి గుండె ధైర్యం అనే దమ్ముంది మనకి. అదొకటి చేయండి. మీరు నిజంగా జగన్ని ప్రేమించే వాళ్ళే అయితే, మీరు నిజంగా జగన్ని ప్రేమించే వాళ్ళే అయితే, రాజశేఖర రెడ్డిని ఇప్పటికీ పూజించే వాళ్ళే అయితే, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఒకే మాట మీద ఒకే బాటతో ఉండమని చెప్పని మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటూ, తిరుపతి ప్రసాదంలో దొంగ నెయ్యి కలిసిందని వాళ్ళలాగా తప్పుడు మాటలు మాట్లాడక్కర్లా. మనం నికార్సుగా నిజాయితీగా జగన్ చెప్తాడు కదా, అరే నా గురించి తెలవంది ఎవరికి రా, నేను నాలుగు గోడల మధ్య దేవుణ్ణి ప్రభువుని ప్రార్థిస్తాను, బయటకు వస్తే వెంకటేశ్వర స్వామిని కొలుస్తాను, అల్లాని కొలుస్తానని చెప్పి అట్టా నికార్సుగా నిక్కచ్చిగా కోసి కారం పెట్టినట్టే చెప్పండి, కోసి కారం పెట్టినట్టే చెప్పండి. ఎవరో ఈ ప్రభుత్వం ఏమేమి పాపాలు చేస్తుంది, ఏమేమి తప్పులు చేస్తుంది, ప్రతిదీ కూడా ప్రజలకి చెప్తూ జాగరూకతో చేస్తూ ఈ జగన్ కోసం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చేదాకా కూడా గట్టిగా మీరు పనిచేయండి. మీకు మర్యాద, మీకు ప్రేమ, మీకు గౌరవం లభించే బాధ్యత ఇరవై తొమ్మిది ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ బాధ్యత తీసుకుంటాడని చెప్పని జెండా మోసే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడి కూడా తెలియజేస్తూ.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.